Hello friends, welcome to my channel RS Tailoring. చాలామంది యూట్యూబ్లో బిస్కెట్ modal, చాక్లెట్స్ modal పెడుతున్నారు కదండి. మనం బీడీ మోడల్స్ పెట్టుకుందాం అనమాట. నేను కొత్తగా బీడీ మోడల్, బీడీతో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చూపిస్తాను. ఏం కాదు ఫ్రెండ్స్, సరదాగా అంటున్నాను. ఇట్లా బొందులు మనం క్లాత్ని 1 ఇంచ్ వెడల్పులో, ఇలా 1 ఇంచ్ వెడల్పులో క్లాత్ కట్ చేసుకొని ఇలా బొందుల్లా తయారు చేసుకొని మనకి మోడల్ కోసం అని చెప్పి కొన్నేమో ఇలా చిన్నగా, కొన్నేమో ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. అయితే మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తాను. బ్యాక్ మోడల్ అనమాట. ఒక సిస్టర్ నన్ను అడిగారు, అక్క మీరు ఎలా స్టిచ్ చేస్తారు, సింపుల్ మోడల్స్ ఏదైనా ఉంటే వీడియో చేయండి అక్క అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి మీకోసం నేను ఇప్పుడు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే వర్క్ స్టార్ట్ చేద్దాం. త్వరగా అయిపోవాలని కోరుకోండి. నాకు కూడా అసలు ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది ఫ్రెండ్స్. రోజుకి ఒక్క బ్లౌజ్ కుట్టడం కూడా చాలా కష్టం అయిపోతుంది. యూట్యూబ్ పెట్టిన తర్వాత నాకు అసలు ఇన్కమ్ అని ఆగిపోయిందండి. చాలా బాధ అనిపించేస్తుంది. అసలు చేయడం అనవసరమా అనిపిస్తుంది. కానీ ఎంతోమంది ఆదరణ పొంది ఉన్నాను. చక్కగా అందరూ బాగుంది అక్క, చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు. బట్ కాకపోతే చాలా వర్క్ అయిపోతుందండి. అసలు రోజుకి అట్లీస్ట్ ఒక 700-800 అన్నా ఖర్చులు పోగా మిగిలాయి. అస్సలు ఒక్క జాకెట్ కుట్టడానికి గగనం అయిపోతుందండి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే బ్లౌజ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ మోడల్ అనేది ఇంకొంచెం మందికి వెళ్తుంది. నేను ఇంత కష్టపడి వీడియో చేసడం వల్ల మీరు లైక్ చేయకపోతే నాకు యూజ్ ఉండదు. Please support me. సరే ఫ్రెండ్స్, నేను మీకు అంగుళం వెడల్పు క్లాత్ అయితే చూపించాను కదా. ఇలా చక్కగా పాదం ఖర్చు పెట్టుకొని ఇలా బొందులా కుట్టుకున్నాను. ఓకేనా? కుట్టుకున్న తర్వాత కొంచెం ఎక్కువగా అనిపిస్తే ఈ వేస్ట్ని ఇలా కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నేను ముందుగానే కుట్టేసి రెడీ చేసేసుకున్నాను. అంటే మీకు మరి తెలియాలి కదా అని చెప్పేసి ఒకదాన్ని నేను కుట్టి చూపిస్తున్నాను. ఇలా మీ దగ్గర ఏదైనా పుల్లో లేకపోతే సైకిల్ రిమ్ముది ఉంటుంది కదా, దాంతో మీరు ఇట్లా తిరగ వేసేసుకోండి చాలా సింపుల్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా వచ్చేసింది కదా చక్కగా. వచ్చేసిన తర్వాత మీరు పినీస్తో అయినా కూడా తిప్పేసుకోవచ్చు. పినీస్తో అయితే అప్పుడు ఇక్కడ జాయింట్ కుట్టకూడదు, ఓపెన్ వదిలేసుకోవాలి. నేను ఓస్ అని చెప్పేసి ఇట్లా జాయింట్ కుట్టేశాను అనమాట. ఇప్పుడు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం నెక్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మీకు వీడియోలో కట్ చేసి చూపించాను కదండి బ్లౌజు, కుండ మెడ అనమాట. ఇప్పుడు మనం చాలా సింపుల్గా మీకు నెక్కకి సరిపోయే క్లాత్ని మీరు ఇలా కట్ చేసుకోండి. ఎక్కువగానే ఉంచుకోండి. ఇట్లా సుమారుగా నెక్ కన్నా ఎక్కువ ఉంచేలా ఉంచుకొని మీరు ఇదిగోండి, ఇది మంచి వైపు అన్నమాట. ఇది క్యాన్వాస్ పెట్టాను, ఇది మంచి వైపు. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని నేను తీసుకొచ్చి ఇలా మిషన్ కింద పెడుతున్నాను. ఓకేనా? మిషన్ కింద పెట్టి మీరు ఏం చేస్తారంటే ఈ బ్లౌజ్ ఏదైతే ఉందో ఇది మంచి వైపు తీసుకోండి, తిరగ వైపు కాదు. ఇట్లా మంచి వైపు తీసుకుంటే మీకు బ్లౌజ్ అనేది నెక్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. నేను ఒక్కసారి స్టిచ్ వేసుకుంటాను, ఎందుకంటే నేను నిన్న గమ్ముతో అతికించేసాను అనమాట. కరెంట్ లేదని చెప్పేసి ఆ టైం సేవ్ అవుతుందని గమ్ముతో అతికించాను. పైకి స్టిచ్ రాలేదు, కొంచెం కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల పైకి మనకి స్టిచ్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఏదైతే మంచి వైపు ఉందో ఈ మంచి వైపు ఉన్న దాన్ని ఇలా పైన పెట్టుకోండి. ఇలా పైన పెట్టుకొని అటు ఇటు సెంటర్ చూసుకోండి. ఓకేనా? మధ్యలోకి వచ్చేలా చూసుకొని నెక్ కదలకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారంటే ఒక స్టిచ్ వేసేసుకోండి. అంటే ఇప్పుడు ఇలా మనం స్టిచ్ చేసుకోవడం వల్ల ఐరన్ బాక్స్ కానీ లేకపోతే ముందే నెక్ కట్ చేయకుండా తర్వాత బకరంతో నెక్ కట్ చేయడం ఇలా ఏం ఉండదండి. సింపుల్ వే అనమాట. నాకు ఫస్ట్ నుంచి ఇలానే అలవాటు. ఎవరు ఏమైనా సరే ఎవరు ఇలా కుట్టకూడదు అని చెప్పినా సరే ఇది నేను నా అంతటి నేను నేర్చుకున్నదండి. ఇట్లా ఎంత సింపుల్గా స్టిచ్ చేసుకోవాలనేది నేను నా అనుభవంతో మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇలా సెంటర్లో ఒక స్టిచ్ వేసుకొని కదలకుండా ఒకవైపు వేసేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తాను, మళ్ళీ ఇక్కడ నుంచి స్టిచ్ చేసామనుకోండి ఇక్కడ బొసుకు వచ్చేసింది, ఇక్కడ నుంచి వేయకూడదు, అందుకే మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీకు చాలా సింపుల్ మోడల్ కుడతాను, కొత్త మోడల్ అనమాట, నీట్గా ఉంటుంది చూడండి. చూసి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చక్కగా రెండు చేతుల్ని మీరు ఇట్లా పరుచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మీరు చక్కగా నీట్గా స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత ఈ వేస్ట్ క్లాత్ ఏదైతే ఉందో దీన్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా పాదం ఖర్చు పెట్టుకొని మీరు ఇలా కట్ చేసేసుకున్నట్లయితే మనకి నెక్ అనేది అయిపోతుంది. ఓకేనా? అక్కడక్కడ మీరు ఇలా కత్తిరితో టాకాలైతే పెట్టుకోండి, అప్పుడు నెక్ అనేది చక్కగా నీట్గా తిరుగుతుంది అనమాట.
ఫ్రెండ్స్, అసలు మీరు కంగారు పడాల్సింది కానీ టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. నేను చెప్పే విధంగా modal కుట్టడం అనేది చాలా సింపుల్ అనమాట, అంతే. అసలు ఏం ఉండదు. ఊరికే ఇలా కుండమేడ కట్ చేశాను బకరాన్ని, క్యాన్వాస్ని, అండ్ మనకి ఏదైతే పట్టు క్లాత్ని మనం ఏదైతే పైకి వేసుకోవాలనుకుంటున్నామో ఆ క్లాత్ని నేను తిప్పుకున్నాను ఇలాగా. ఇదిగోండి, ఇలా మంచి వైపుకి వచ్చేలాగా సెట్ చేసుకోండి. జస్ట్ ఫస్ట్ మీరు ఇలా అనుకున్నారంటే క్లాత్ అనేది పర్ఫెక్ట్గా లోపలికి సెట్ అయి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దు, త్వరగానే స్టిచ్ చేస్తాను. నేను బ్లౌజ్ అంతా చూపించట్లేదు, ఓన్లీ నెక్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా కుడితే అర్థం కాదు కాబట్టి నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్ వేస్తున్నాను. అలానే మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు పైకి వచ్చేటప్పటికి కలర్ మారిపోయింది కదా, మీరు సేమ్ థ్రెడ్తో కుట్టారనుకోండి, పైన అనేది ఆ థ్రెడ్ కనిపిస్తూ ఉంటే అస్సలు బాగుండదు. మీరు ఏం చేస్తారంటే పైకి ఓన్లీ బాపిల్లో అవసరం లేదు, పైన మాత్రం మనకి మ్యాచింగ్ థ్రెడ్ అనేది మీరు మార్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా మీరు థ్రెడ్ మార్చుకున్న తర్వాత నీట్గా నేను ఏం చేస్తున్నానంటే బ్లూ కలర్ కాబట్టి అడుగు ఇలా పైపింగ్, జస్ట్ పైపింగ్ చేసి చేయనట్లుగా నేను ఇట్లా వేసేస్తున్నాను స్టిచ్. అప్పుడు మనకి ఏమవుతుందంటే చక్కగా పైపింగ్ వేసుకున్నట్టుగా సెట్ అయిపోతుంది. మీరు ఈ వీడియో చూసి చక్కగా మీరు డిజైన్ అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు అండి, చాలా నీట్గా వస్తుంది. లేదు మీరు వాడకపోతే మీ కస్టమర్స్ కూడా ఇలా సింపుల్ సింపుల్ మోడల్స్ పెట్టి వాళ్ళని అట్రాక్ట్ చేశారనుకో, మీకు కస్టమర్లు కూడా బాగా వస్తారు. ఓకేనా? ఇప్పుడు నేను సెంటర్ స్టిచ్ అయితే ఇప్పుడు నెక్స్ట్కి కుట్టు అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక 1 ఇంచ్ ఇప్పుడు నేనైతే ఉజ్జాయింపుని కత్తిరించేస్తానండి. మీకోసం నేను ఏం చేస్తానంటే డ్రాయింగ్ గీస్తాను. ఒకసారి ఉండండి మళ్ళీ, ఎందుకంటే మౌనిక ఒకసారి రావా స్కెచ్ నా టేపులు అయ్యా, స్కెచ్ టేపు, thank you. ఇలాగా మీరు ఏం చేస్తారంటే 1 ఇంచు మనకి ఎంత కావాలి, ఫైనలీ 1 ఇంచ్ కావాలి. అప్పుడు మీరు 1.25 పెట్టుకోండి. ఇలా మీకు డౌన్ ఎక్కడుందో అక్కడ 1.25 చొప్పున మీరు ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోండి.
అంటే మీరు కొత్తగా స్టిచ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను సిస్టర్. మీకు ఇలా డౌన్ ఉన్న చోటల్లా మీరు ఇలా 1 ఇంచ్ పెట్టేసుకుంటే, 1.25 ఇంచు కరెక్ట్గా మీరు 1.25 ఇంచు పెట్టుకుంటే మీకు ఒకే సైజులో అనేది క్లాత్ కట్ చేసుకోవడం అవుతుంది. నేను చూడండి ఎక్కడెక్కడ ఏ మూల దగ్గర పెడుతున్నానంటే మీరు గమనించండి. ఇప్పుడు మనకి ఒకటే స్ట్రైట్ నెక్ అనుకోండి ఒకేలా వస్తుంది. ఇది కొండ షేప్ కాబట్టి ఇక్కడ ఒకలా ఉంటుంది, ఇక్కడ ఒకలా ఉంటుంది, ఇక్కడ ఒకలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఇట్లా డ్రాయింగ్ గీసిన దాన్ని బట్టి కటింగ్ అయితే చేసేసుకుంటాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా సింపుల్గా చెప్తున్నాను. మీకు వీడియో తీయకపోతే నేను 10 నిమిషాల్లో లేకపోతే పావు గంట అరగంటలోనో నాకు ఇది అయిపోతుందండి. వీడియో తీయడం వల్ల చాలా టైం పడుతుంది. పావు గంట పని చేసి మీకు పెట్టడం కోసం ఈజీగా 1 అవర్ టైం పడుతుందండి. అర్థం చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఒక్క చిన్న లైక్ చాలు, నాకేం వద్దు. మీరు ఒక్క లైక్ చేస్తే నా వీడియోకి ఫలితం ఉంటుంది అంతే. అదిగోండి, చక్కగా నేను డ్రాయింగ్ గీసిన విధంగానే ఇలాగా నీట్గా కట్ చేసేసానండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు రెండు క్యాన్వాస్ ఇది కలిపి మనం స్టిచ్ చేసుకోవాలంటే అవ్వదు కదా. అప్పుడు మీరు ఈ క్లాత్ని ఇలా పైకి పట్టుకొని జస్ట్ మళ్ళీ ఒక్క పాదం ఖర్చు ఇలా కట్ చేసేసుకోండి అంతే. అంటే ఇప్పుడు మనం దీనికి దాన్ని పెట్టి ఫోల్డ్ చేసి కుట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్? మీరు ఇట్లా సెంటర్లో ఈ క్యాన్వాస్ని పట్టుకొని జస్ట్ ఇలాగా కట్ చేసేసుకోండి అంతే, అయిపోయింది. అది ఇప్పుడు జస్ట్ నెక్ కూడా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ క్లాత్ పైకి తిప్పుకోవడం వల్ల మీకు ఎన్ని లాభాలో తెలుసా? పైపింగ్ అయిపోయింది, అలానే నెక్ స్టిచ్ చేయడం అయిపోయింది, అలాగే ప్యాచ్ వర్క్ వేయడం అయిపోయింది. ఒకే దెబ్బకి 3 పెట్లు. సరేనా ఫ్రెండ్స్? చాలా సింపుల్ వే. మీరు తక్కువ కాస్ట్ తీసుకొని ఇట్లా మోడల్ కుట్టాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్ వేలో కుట్టారంటే మీకు తక్కువ కాస్ట్ తీసుకున్నా సరే మనకి టైం సేవ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్? నేను ఇంకా చెప్పగలను పర్ఫెక్ట్గా, ఇంకా వేరే వేరేగా చెప్పొచ్చు, బట్ అంత టైం తీసుకొని తక్కువ కాస్ట్ ఇచ్చే వాళ్ళకి కుట్టాలంటే మనకి అవ్వదు ఫ్రెండ్స్. త్వర త్వరగా పని అవ్వాలి, మోడల్ బాగుండాలి అంటే మీరు ఇలా సింపుల్ సింపుల్ వేలు ఖచ్చితంగా మీరు నేర్చుకొని ఉండాలన్నమాట.
ఫ్రెండ్స్, నేను ఈ మోడల్స్ ఎలా నేర్చుకున్నాను అంటే నేను యూట్యూబ్లో కానీ ఎక్కడా చూసి మోడల్ నేర్చుకోలేదు ఫ్రెండ్స్. ఒకవేళ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటే యూట్యూబ్లో ఎలా చెప్తున్నారో అలానే నేను కూడా ఈ మోడల్ స్టిచ్ చేసేదాన్ని. అలా ఎప్పుడు చూడలేదండి. అయితే నాకు డబ్బులు అవసరం, నిజం ఓపెన్గా ఒప్పుకుంటున్నానండి. మనీ అవసరం అనుకుంటే ఎవరైనా బ్లౌజ్ తీసుకొస్తే నాకు ఈరోజు కొంచెం ఈ 1 వీక్ కొంచెం ఎక్కువ సమస్యలు ఉన్నాయి అనిపించినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, నిజమే చెప్తున్నానండి, మీ దగ్గర ఒప్పుకుంటున్నాను. ఒక్క నిమిషం, ఇదిగోండి ఆల్రెడీ నేను ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. అయితే ఫ్రెండ్స్ ఇందులో చిన్నవి పెద్దవి రెండు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇవి చిన్నవి, పెద్దవి కొన్ని ఉన్నాయి. ఇలా నేను రాత్రి కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవన్నీ కలిసిపోయినాయి అన్నమాట. ఫ్రెండ్స్ అయితే నేనేం చెప్తున్నానంటే నాకు ఎక్కువ అమౌంట్ కావాలి అనిపించినప్పుడు, ఈరోజు ఒక బ్లౌజ్ వచ్చింది, వాళ్ళు నార్మల్గా కుట్టేయమన్నారు అనుకుందాం, నాకు కొంచెం అమౌంట్ అవసరం. అప్పుడు నేను ఏం చెప్తానంటే, ఇది కొంచెం మంచి శారీయే కదా సిస్టర్, నేను కొంచెం మంచి మోడల్ ఒకటి పెడతాను, కొత్త మోడల్ వచ్చింది, నాకు ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు, మీరు ఎప్పుడు 200 ఇస్తారు కదా, లేకపోతే దానికి 100 యాడ్ చేసి ఒక 300 ఇవ్వండి, లేకపోతే ఒక 350 ఇవ్వండి, అలా నేను చెప్పేదాన్నండి. సరే పోన్లే కుడతానంటున్నావుగా కుట్టమ్మా, నీకు మంచి కొత్త మోడల్ అంటున్నావుగా పర్లే కుట్టేసే అనేవాళ్ళు. అప్పుడు నేను అప్పుడు మనకి 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారని చెప్పేసి మనం చాలా రిస్క్ తీసుకుని ఆ మోడల్ కుడితే మనకు అవ్వదు. అదే మోడల్ బయట 500 అలా తీసుకుంటారు. అప్పుడు నేనేం చేస్తానంటే దాన్ని సింపుల్ వే అనమాట. వాళ్ళకి మోడల్ రావాలి, మనకి అమౌంట్ రావాలి. ఫ్రెండ్స్ నేను నిజాన్నే ఒప్పుకుంటున్నాను, మనం పని చేసేది డబ్బుల కోసమే, అలానే పేరు కోసం కూడా. అందుకని చెప్పేసి రెండు కావాలంటే ఇలా సింపుల్ సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒకసారి టిక్కులు పెట్టుకుందాం, మర్చిపోయాను. ఎక్కడెక్కడంటే 2 ఇంచులకి 2 ఇంచులకి పెట్టుకుందాం. 2 ఇంచులు, ఇది 2 ఇంచులు, ఇదొక 2 ఇంచులు. ఇలా 2 ఇంచులు 2 ఇంచులు పెట్టుకుంటే మనం అక్కడ అనేది డిజైన్ అనేది వేసుకోవచ్చు. నేను ఆ పర్పస్లో ఇలా సింపుల్ వేలో మోడల్స్ ఎలా అయిపోవాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఏమనిపించాలి, బయట చాలా రేట్ తీసుకుంటున్నారు కానీ సునీత చాలా తక్కువ తీసుకుంటుంది, మంచి మోడల్ కుడుతుంది అని ఒక మనకి కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండాలి. కాబట్టి నేను ఇలా చేసేదాన్నండి. ఓకేనా ఫ్రెండ్స్, నా పద్ధతి అయితే ఇదనమాట. నాకు అలా కుట్టడం కుట్టడం అలవాటు అయిపోయింది, చాలా సింపుల్గా స్టిచ్ వేయడం అలవాటు అయిపోయి ఇంకా నేను అదే ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు నేను పెద్దది ఒకటి తీసుకుంటున్నాను, చిన్నవి 2 తీసుకుంటున్నాను.
ఇలా స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ చిన్నది పెట్టుకుంటున్నాను. మళ్ళీ పెద్దది ఒకటి, చిన్నవి రెండు. ఇలాగా ఒకటేసారి అయిపోయేలాగా మనం స్టిచ్ చేసుకోవాలండి. మీకు ఒక విషయం తెలుసా ఫ్రెండ్స్, ఈ మోడల్ ఇది నేను ఫస్ట్ టైం కుట్టడం అనమాట. ఇప్పుడు వచ్చి కుట్టలేదు. అయితే యాక్చువల్గా ఏంటంటే చాలాసార్లు యూట్యూబ్లో మామూలుగా డిజైన్స్ చూశాను, చాలామంది వేసుకోవడం. అయితే ఒకళ్ళకి నేనే పెట్టాను అనమాట, ఇది చూడండి కొంచెం సింపుల్గా బాగున్నట్టుంది అంటే ఓకే చేశారు. ఇంకా దాన్ని ఇప్పుడు నా వేలో నేనైతే స్టిచ్ చేస్తాను అనమాట. అదిగోండి, చాలా సింపుల్ అనమాట. మళ్ళీ పెద్దది ఒకటి తీసుకొని చిన్నవి రెండు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువగా ఇక్కడ చాక్లెట్స్ మోడల్ వాడుతున్నారు కదా, లేకపోతే మొగ్గల్లాగా అలా పెడుతున్నారు కదా. ఇంకా అదంతా ఓల్డ్ మోడల్ అయిపోయింది. ఇది కొంచెం బాగుంది. నేను వీడియో తీసి పెట్టడానికి కూడా కొంచెం మన ఆడియన్స్ కూడా బాగుంటుంది, అంటే మన సబ్స్క్రైబర్స్ కూడా స్టిచ్ చేసుకుంటారు అని చెప్పి నేనైతే ఈ మోడల్ని అయితే వాళ్ళకి పెట్టానండి. ఓకే చేశారు. అదిగోండి, ఇక్కడ మనం పూసలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫైనల్గా పూసలు కూడా స్టిచ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా చూపిస్తానండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టిచ్చింగ్ వేసేది చూడండి. ఏం లేదు, చూసారు కదా, ఫస్ట్ నెక్ తిప్పుకున్నాను. నెక్ తిప్పుకున్న తర్వాత వీటిని అయితే నేను ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీని కింద ఈ క్లాత్ కింద పెట్టుకుని ఒకటే స్టిచ్ అంతే. ఈ ఒక్క స్టిచ్కి మనకి డిజైన్ అయితే అయిపోతుంది అనమాట. ఈ ఫస్ట్ వేసిన స్టిచ్కి ఏమవుతుంది, నెక్క తిప్పేసాను, గోటు వేసాను, ప్యాచ్ వర్క్ మూడు ఒకేసారి అయిపోయినాయి. ఇప్పుడు ఈ డబుల్ స్టిచ్ వల్ల ఏమవుతుంది, మోడల్ అండ్ ఆ క్లాత్ని కూడా కలిపి ఒకేసారి స్టిచ్ వేసేస్తున్నాం. ఇలాగే ఫ్రెండ్స్ మీరు నార్మల్గా ఇట్లా స్టిచ్ వేసుకుని ఇక్కడ ఒక లేస్ వేసుకుంటే అది కూడా పెద్దవాళ్ళు అంటే మిడిల్ వయసు వాళ్ళు కూడా వేసుకోవడానికి బాగుంటుంది. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు సింపుల్గా.
ఫ్రెండ్స్, నేను ఇంత క్లియర్గా డిజైన్ పెట్టడం ఇదే ఫస్ట్ టైము, వీడియో పెట్టడం ఫస్ట్ టైం అండి నేను. ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు హడావుడి అయిపోతుందని చెప్పేసి నేను స్టిచ్ అయిపోయిన తర్వాత పెడుతున్నాను. మీరు ఈ వీడియో కానీ సపోర్ట్ చేసి ఓకే అంటే మీకు ఇంకా చక్కగా మంచి మంచిగా వీడియోస్ పెడుతూనే ఉంటానండి. ఫ్రెండ్స్, మీకు కుట్టడం అయితే అర్థమైందనే అనుకుంటున్నాను. నేను చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరైతే స్టిచ్చింగ్ వేసుకోండి. చూడండి, మీకు దగ్గరగా నేను ఒకటి చూపిస్తున్నాను, అంటే మీకు అవి అర్థమైందో లేదో అని చెప్పేసి. కొత్తగా ఎవరైనా స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఇట్లా ఏదైనా స్క్రూ డ్రైవరో ఏదైనా సోవో ఏదో ఒకటి వాడుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చక్కగా దగ్గరికి జరుపుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. అదిగోండి, అలా అవి వెడల్పుగా రాకుండా దగ్గర దగ్గరికి రావడం కోసం మీరు అలా దగ్గరికి నొక్కుకొని స్క్రూ డ్రైవర్ కానీ మనం దారం పోసుకునేది ఉంటుంది కదా, దాంతో అలా నొక్కుకొని చక్కగా 1/2 1 3 కూడా అలా స్టిచ్ వేసుకోండి నీట్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఏదైతే హైట్లో పెట్టుకున్నామో మూడు కూడా ఒకేలాగా ఫస్ట్ ఒకటి సెంటర్లో ఉన్నది ఎక్కువగా అలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోండి. చక్కగా ఆ జాయింట్ మీద మ్యాచింగ్ అయిన లేస్ అయితే వేస్తున్నానండి. సింపుల్గా లేసు, పెద్ద హెవీ లేస్ కూడా కాదు, సేమ్ కలర్ లేసు. మీకు లేస్ ఎవరికైనా ఇష్టం లేకపోతే మీరు అలా స్టిచ్ వేసేసుకున్నా సరిపోద్దండి. అలా లేసుని చాలా జాగ్రత్తగా నేను చూసారా వేళ్లతో ఎంత అనువుగా వేస్తున్నాను అంటే, లేసు వేయడం కూడా దాంట్లో కూడా ఒక కళ ఉంటుందండి. లేసు ఎలా పడితే అలా వేస్తే షేప్ తిరగదనమాట. మనం లేసుని చక్కగా సాగదీసే చోట సాగదీసుకోవాలి, కుచ్చులా పెట్టుకునే చోట కుచ్చులా పెట్టుకోవాలి. అలా మనం వీలు చూసుకొని లేస్ వేసుకోవాలంటే అప్పుడు లేస్ వేసే విధానం కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు లేస్ వేసిన తర్వాత అలా డబుల్ స్టిచ్ వేసేసుకుంటే నెక్ అయితే ఇంకా ఫినిష్ అయిపోయినట్టే డిజైన్ అనేది. అసలు ఫైనల్ లుక్ అయితే చాలా బాగుందండి. ఇంకా డిజైన్ అయితే ఇదండి, చాలా బాగుంది కదా. దీన్ని ఇంకొంచెం రెడీ చేద్దాం, రెడీ చేశాక చూద్దురుగానే ఉండండి. ఫ్రెండ్స్, ఇందులో ఉన్న లావు పూసలు ఉన్నాయి కదా, ఈ లావు పూసలు అయితే ఇలా నెక్ దగ్గర స్టిచ్చింగ్ వేస్తున్నానండి. ఇలా జాయింట్లో ఇది చూసారా, ఇట్లా వంపులో నేను ఒకటి ఒకటి ఇప్పుడు ఈ వంపు దగ్గర ఒక్కోటి ఒక్కోటి నేను స్టిచ్చింగ్ వేస్తున్నాను. చాలా బాగుంది కదా
ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే చాలా అందంగా వచ్చిందండి.
ఈ బ్లౌజ్ ఏ రోజు కుట్టానో మీకు చెప్పనా? ఆ రోజు మీకు నేను బాబుకి బాగోలేదు అని చెప్పి ఫస్ట్ టైం వీడియో పెట్టాను కదా, అప్పుడు ఈ బ్లౌజ్ కుడుతూనే ఏడుస్తూనే స్టిచ్ చేశాను అనమాట. ఆయన నా కన్నీళ్ళు మీకు కనిపించమని చెప్పి వాయిస్ ఇచ్చుకుంటూ అలానే ఇంకా బ్లౌజ్ అయిపోయిన తర్వాత తట్టుకోలేకపోయాను. సరే ఇంత బాధపడుతున్నాను వీడియో కోసమే కదా, మీతో షేర్ చేసుకుంటే తప్పేముంది, ఎవరో ఒకళ్ళు నన్ను అర్థం చేసుకుంటారు కదా, ముందు నా బాధ తగ్గుతుంది అని చెప్పేసి నేను ఈ బ్లౌజు స్టిచ్ చేసేసి పక్కన పెట్టి అప్పుడు మళ్ళీ మీకు వీడియో చేశానండి. నా బాధలో కుట్టినా సరే ఎంత బాగా వచ్చింది చూసారా. ఓకే ఫ్రెండ్స్, వీడియోని సపోర్ట్ చేయండి. కొంత టైం నాకు ఆపరేషన్ అయ్యే వరకు సపోర్ట్ చేస్తే నేను మీకు చాలా రుణపడి ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే మీరు చాలా సింపుల్గా ఇలానే స్టిచ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా, ఓకేనా? Thank you friends, నన్ను చాలామంది చాలా విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు.
అయితే నేను ఇప్పుడు షాప్ క్లోజ్ చేస్తున్నానండి. నైట్ అయిపోయిందనమాట, 10 అయింది. ఇంక ఎవరి వాళ్ళకి ఇచ్చేసి బయలుదేరదామని చెప్పేసి బయలుదేరుతున్నాను.